కోల్కతాలో యువ మహిళా డాక్టర్పై అత్యాచారం చేసి దారుణంగా హత్య చేయడాన్ని నిరసిస్తూ కావలి I M A ఆధ్వర్యంలో స్థానిక ఉదయగిరి బ్రిడ్జ్ సెంటర్లో నిరసన దీక్షా శిబిరాన్ని నిర్వహించారు. కావలి I M A అధ్యక్ష కార్యదర్శులు డాక్టర్ కామంచి సుబ్బారావు, డాక్టర్ గోపి, గౌరవాధ్యక్షులు బెజవాడ రవికుమార్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. భారతీయ వైద్య సంఘం పిలుపు మేరకు కావలి I M A ఇరవై నాలుగు గంటల వైద్య సేవలను బంద్ పాటిస్తూ ఈ రిలే నిరసన శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. వైద్యులు నిర్వహించే ఈ దీక్షా శిబిరానికి ప్రజా సంఘాలతో పాటు పలువురు తమ మద్దతు ప్రకటించి దీక్షలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ మనోహర్ బాబు, డాక్టర్ శ్రీధర్, రామస్వామి, ప్రవీణ్తో పాటు మహిళా డాక్టర్లు పి ఉషారాణి, వి ఉషారాణి, నళిని పద్మజ, కావలి ఏరియా వైద్యశాల సూపరింటెండెంట్ పద్మావతి, ఆర్ఎంఓ ప్రమీలతో పాటు పలు ప్రజా సంఘాల నేతలు, వైద్య విద్యార్థులతో పాటు పలువురు పాల్గొన్నారు.
లక్ష్మీ ఫిజియోథెరపీ కళాశాల విద్యార్థులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇప్పుడు రోటరీ క్లబ్ తరఫున రోటరీ క్లబ్ కార్యదర్శి మొఘల్ సలీం బేగ్ గారు వారి యొక్క నిరసన తెలియజేస్తారు.
చేసుకుని సమాజంలో ప్రతి ఒక్క కార్నర్ నుంచి, ప్రతి ఒక్క సంఘం నుంచి ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి వాళ్ళ నిరసన తెలుపుతున్నారు, మనకి సంఘీభావం తెలుపుతున్నారు. ఇది చాలా అంటే జరిగిన పరిణామం చాలా చెడ్డదైనా ఇది హర్షించదగ్గ పరిణామం. ఇప్పుడు మన బ్రదర్స్ అండ్ సిస్టర్స్ మన లక్ష్మీ ఫిజియోథెరపీ కాలేజీ మాధవరెడ్డి గారి ఆధ్వర్యంలో వాళ్ళందరూ కూడా మనకి సంఘీభావం తెలవడానికి వచ్చారు. మనందరం వారిని ఆహ్వానిద్దాం. మాధవ.
స్వాతంత్రం నిన్నే జరుపుకున్నాం. డెబ్బై ఐదు సంవత్సరాలు జరిగినప్పటికీ మహిళలు కనీసం బజార్లో కాదు, హాస్పిటల్లో డ్యూటీ చేసిన డాక్టర్ అమ్మని చంపారంటే వాళ్ళ మీద ఈనాటికి ఇంకా సరైన యాక్షన్ లేకుండా ఉంటే రాష్ట్ర ప్రభుత్వం చేతులు ఎత్తేస్తే కేంద్ర ప్రభుత్వం తీసుకున్నారు. అది కూడా ఏ విధంగా చేస్తాం ప్రయత్నం చేస్తాం. నమ్ముకోలేని పరిస్థితులు ఉన్నాయి చట్టాలు. అన్యాయం జరిగిన వాళ్ళకంటే అన్యాయం చేసిన వాళ్ళకి బాధ్యత కంటే చేసిన వాళ్ళకి చట్టాలు అనుకూలంగా వస్తూ ఉన్నాయి. ఇది ఇంత దుర్మార్గమైన పరిస్థితి. మనం ఈ సమాజంలో మన పరిస్థితి ఏందో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకనే మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా చెప్తున్నాం, చంపటం దుర్మార్గమైన చెయ్య. అందుట్లో డాక్టర్లు ప్రాణాలు కాపాడే డాక్టర్లు అయ్యా భారతదేశం మొత్తం మీద బదలు రోడ్డు ఎక్కారంటే దాన్ని ప్రభుత్వం సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి. ఏ పార్టీలో ఉన్నా ఎక్కడ ఉన్నా మన దేశంలో ఉన్నటువంటి మహిళల రక్షణ కలగాల, ఎక్కడున్నా రక్షణ కలిగించబడాలా, వాళ్ళకి మహిళలకు పూర్తి రక్షణ కావాలా. మాటలు కాదు ఆచరణలో ఉండాలని మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా ఈ ప్రభుత్వం డిమాండ్ చేస్తూ.
ఈరోజు మనం వైద్యం చేసేవంటి దేవుడి తర్వాత దేవుడు అయినటువంటి వైద్యులకి ఇటువంటి అన్యాయం జరిగిందంటే ఈరోజు మనం దేశం మొత్తం కూడా బయటికి వచ్చి ఇటువంటి నిరసన చేస్తున్నందుకు నిజంగా మన దేశంలో ఇటువంటి కిరాతకులు, ముఖ్యంగా ఇటువంటి గంజాయికి మందుకి ఇటువంటి బానిసయ్యి ఒక ఆడపిల్ల అంటే ఒక తల్లి అనే ఒక భావన కూడా లేకుండా ఆడపిల్ల మీద ఇటువంటి అత్యాచారం జరుగుతున్నటువంటి ఇటువంటి సమాజంలో మనం బతుకుతున్నందుకు ఒక్కసారి మనందరం కూడా మనం తలదించుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఈరోజు ఒక రాష్ట్రంలో, కోల్కతా రాష్ట్రంలో ఒక మహిళ మీద అత్యాచారం జరిగితే అక్కడ ఉన్నటువంటి ఒక మహిళా ముఖ్యమంత్రి ఈరోజు రోడ్డు మీదకి వచ్చి నిరసన చేస్తుందంటే ఎంత దురాచరణ ఒకసారి ఆలోచించండి. ఒక అన్యాయం చేసినటువంటి ఒక మనిషి మీద ఈ రోజుకి కూడా సుమారు వారం రోజులైతే ఎటువంటి శిక్ష ఈ రోజు కూడా నిర్వహించకపోవడం ఈరోజు చాలా దురమైన విషయం. కాబట్టి ఈ సమాజంలో ఒక్కసారి ఆలోచించండి, ఒక మహిళ అంటే మీ తోటి తల్లితో సమానం. అటువంటి మహిళని మనం ప్రతి ఒక్కరం కూడా గౌరవించాలి. అటువంటి మహిళ మీద కూడా మనం ఎవరైనా ఎటువంటి ఒక అన్యాయం జరిగితే న్యాయస్థానం అనేది ఈరోజు తలదించుకోవాల్సిన పరిస్థితి. ఈరోజు వారం అయినటువంటి కూడా న్యాయస్థానం కూడా ఆ విషయం మీద ఎటువంటి విచారణ జరిపించకపోవడం కానీ, వెంటనే శిక్షించడం పోవడం కూడా కానీ ఈరోజు మన కేంద్ర ప్రభుత్వంకి మన రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అందరం కూడా ఒకసారి గమనించాలి. ముఖ్యంగా ఈ డాక్టర్స్ అనేవాళ్ళు మనకి ఎటువంటి సమస్య వచ్చినా కూడా వెంటనే మన కోసం ఎటువంటి సమస్య ఇరవై నాలుగు గంటల అత్యవసరాల్లో కూడా మన డాక్టర్స్ మనకు అందుబాటులో ఉంటారు. అలాంటి డాక్టర్స్ కి ఇది ఈ రోజు మొదటి కాదు, మన రాష్ట్రంలో ఎలా చాలా జరుగుతూ ఉన్నాయి. వాటన్నిటి మీద కూడా మనం ఖండించాలి. ముఖ్యంగా మా ఆద్య ఫౌండేషన్ తరఫున ఈరోజు ఇటువంటి నిరసనకి మేము సంఘీభావం తెలియజేస్తున్నందుకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఇది ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపట్టకపోవటం, ఆఖరికి సీఎం కూడా బజారుకు వచ్చి గొంతు కలిపేసి గమ్ముగా ఉంటే ఇంకా బాధేస్తా ఉంది. అంటే ఈమె చేయగలిగింది ఇదేనా? ఒక ప్రభుత్వం ఒక మహిళకి ఇంత బహిరంగంగా ఇంత అన్యాయం జరిగితే వాళ్ళని ఏం చేయాలా, వాళ్ళని అసలు ఏంది ఆ కేసు, ఎంతమంది ఉన్నారని పరిశీలించాల్సింది పోయి దానికి తోడు ఆ హాస్పిటల్ని విధ్వంసం చేసేసి ప్రాథమిక సాక్ష్యాలు కూడా లేకుండా పోయినారంటే న్యాయ వ్యవస్థ ఎంత దీనమైన పరిస్థితిలో ఉందో తెలుస్తుంది. భయం వేస్తుంది సమాజాన్ని తలుచుకుంటుంటే. ఈ సంఘటన ప్రతి ఒక్కరూ స్పందించి దేశం మొత్తం మీద ఇటువంటి సంఘటన పునరావృతం కాకుండా ఈ చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాలను కోరడమే కాకుండా మనం మీరందరూ ఈ తరం సమాజం చెడిపోతా ఉంది, దానికి అవేర్నెస్ కార్యక్రమాలు ఖచ్చితంగా మనం చేసుకొని ప్రజల్లో మొదటి నుంచి కూడా ఆ ఫోన్ వీడియోలు, ఈ బూతు వీడియోలు ఇటువంటివన్నీ నిషేధించడానికి ఏమన్నా చట్టం తేగలగడానికి రిప్రజెంటేషన్ ఇచ్చి, అలాగే మీరందరూ రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు ఈ డాక్టర్లు కానీ మనం కానీ ఏమన్నా ఇచ్చినప్పుడు దాంట్లో కోరాల్సింది ఒకటే మాట, వీటికన్నిటికీ శిక్ష కఠినంగా ఎవరినొకరిని కాదు విచారణ జరిపించి దీని వెనక ఎంత పెద్ద తలకాయలు ఉన్నాయో, ఎంతెంత మంది డబ్బులు ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం, వాళ్ళందరికీ శిక్ష పడేటట్టు, బాధితుల కుటుంబానికి న్యాయం జరిగేటట్టు, తర్వాత ఎవరన్నా ఇటువంటి పని చేయాలంటే భయపడేటట్టు ఏమన్నా చట్టం తేగలగాలని మనం అందరం మెమోరాండం ఇవ్వాలని కోరుకుంటూ.
ఒక ర్యాలీ కూడా మేము చేయాల్సి వస్తుందని చాలా బాధగా ఉంది. డాక్టర్కి హాస్పిటల్లో కూడా రక్షణ లేకుండా అయిపోతుంది. సో దీనికి కొంచెం గవర్నమెంట్ బెటర్ స్టెప్స్ తీసుకోవాలని ఆశిస్తున్నాం. Thank you.
ఇప్పుడు ఈ అమ్మాయి జరిగింది, అది మెడికల్ స్టూడెంట్ బయటకు వచ్చారు. అలా ఎంతమంది అమ్మాయిలు జరుగుంటారు ఇప్పుడు కాక. ఆ అమ్మాయి దిశ తీసుకొచ్చారు, దిశ తీసుకొచ్చినంత మాత్రాన ఎవరికైనా న్యాయం జరిగిందా? అలా దిశని పాటించుంటే ఇయ్యారు ఇంత జరుగుండేది ఒక అమ్మాయికి. ఇలా ఇంకొక అమ్మాయి జరగకుండా ఉండాలంటే ఇప్పుడు ఈ కేసు ఎంత మంది ఉన్నారో వాళ్ళందరినీ నడి రోడ్లోకి తీయాలి, చంపేయాలి ఖచ్చితంగా. అది ఎలా చంపాలి అనేది ప్రభుత్వం దృష్టికే వదిలేయాలి. ఈ ప్రభుత్వం చేస్తుందా చేయదా అనేది వాళ్ళకే తెలియాలి. కాబట్టి దీన్ని మాత్రం సీరియస్ గా తీసుకోండి. తీసుకోకపోతే మేము మాత్రం నిరాహార దీక్ష చేస్తాం ఖచ్చితంగా. ఎవరు వద్దన్నా మేము చేస్తాం.
ఈ అన్యాయాన్ని దేశవ్యాప్తంగా వైద్యానికి సంబంధించినటువంటి సిబ్బంది కానీ, పారామెడికల్ సిబ్బంది కానీ, దేశ ప్రజలందరూ ఖండించాల్సినటువంటి విషయం. ఈ దుర్మార్గాన్ని చేసినటువంటి వ్యక్తిని వెంటనే వారికి ఉరిశిక్ష విధించి మరోసారి ఇటువంటి ఇబ్బంది కలగజేయడానికి ఎవరు కూడా ధైర్యం చేయకుండా ప్రభుత్వం వెంటనే ఏర్పాట్లు చేయాలి. లేకపోతే ఖచ్చితంగా అన్ని మెడికల్ కాలేజెస్, పారామెడికల్ ఇన్స్టిట్యూట్స్, వైద్య సిబ్బంది దేశవ్యాప్తంగా ముందు ముందు కూడా రిలే నిరాహార దీక్షలు ఉండడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఒక హాస్పిటల్లో ఒక డాక్టర్కి రక్షణ లేకపోతే ఎలా వైద్యం అందించాలి అంటే మన ఇంట్లో మనమే ఉండలేని పరిస్థితి ఉంటే, మరి నిన్ననే మన భారతదేశానికి డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవాన్ని చేసుకుంటూ మన ప్రధానమంత్రి గారు వికసిత్ భారత్ అని రెండు వేల నలభై ఏడు కల్లా మనం అభివృద్ధి చెందిన దేశంగా మనందరం కలిసి చేద్దామన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో న్యాయమే కల్పించలేకపోతే ఈ దేశంలో మనం ఎలా మనుగడ సాగించాలి, ఎలా జరగాలి? కాబట్టి పత్రికా మిత్రులందరూ కూడా దీనిని అందరి దృష్టికి తీసుకెళ్లి దేశవ్యాప్తంగా ప్రజలందరూ ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకొని వెంటనే దీనికి సంబంధించినటువంటి అది ప్రభుత్వం అయినా నాయకులైనా దుర్మార్గులైనా ఎవరినైనా శిక్షించాలని ఇందు మూలంగా I M A ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి మేమందరం సంఘీభావం తెలు తెలుపుతూ దీని మీద తీవ్రంగా యుద్ధం చేస్తామని తెలియజేస్తూ ఉన్నాం.